సాగునీటి ఎద్దడితో పంట నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని మాజీ మంత్రి జగదీశ్ రెడ్డి డిమాండ్ చేశారు. సూర్యాపేట నియోజకవర్గం పరిధిలో సాగునీరు లేక ఎండిపోయిన పంటలను జగదీశ్ రెడ్డి పరిశీలించారు. పంట నష్టపోయిన రైతులతో మాట్లాడి మనోధైర్యాన్ని కల్పించారు. నష్టపోయిన రైతులకు ఎకరానికి 30,000 రూపాయల చొప్పున నష్టపరిహారం ప్రభుత్వం అందించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ వైఫల్యం కారణంగానే రైతులు నష్టపోయారని ఆరోపించారు. రేపు సూర్యాపేట పరిధిలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పర్యటించనున్న నేపథ్యంలో పంట పొలాలను పరిశీలించిన జగదీష్ రెడ్డితో మా ప్రతినిధి అశోక్ face to face.
యాసంగి పంట వేసిన రైతులు కన్నీటి పర్యంతం అవుతున్నట్లు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారు తెలియజేస్తా ఉన్నారు. మంగళవారం రోజు సూర్యాపేట నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించారు. రైతులతో మాట్లాడడం జరిగింది. వారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకుందాం.
జిల్లాలో ఉన్న పరిస్థితులు మనం ఒకసారి అట్లా వెళ్ళి చూస్తే కళ్ళకు కట్టినట్టు కనబడుతూ ఉన్నాయి. రైతాంగం అందరూ కూడా దారుణంగా మోసపోయినాం ఈ ప్రభుత్వం చేతిలో అని చెప్పి బాధపడుతున్నారు. వాస్తవానికి గత 4 సంవత్సరాలుగా వరుసగా వచ్చిన నీళ్లు ఈ సంవత్సరం ఎందుకు రావడం లేదు అనేది రైతుల ప్రశ్న. ఇది ప్రకృతి తీసుకొచ్చిన పెట్టిన శాపం కాదు. నీళ్ళు వచ్చినాయి ఈ సంవత్సరం గోదావరికి, ఎస్ఆర్ఎస్పి నిండింది, ఎల్లంపల్లి నిండింది, అన్ని ప్రాజెక్టులు కూడా నిండినాయి. అయినప్పటికీ మాకు నీళ్ళు వస్తలేవు అని అంటే కేవలం కాళేశ్వరం ప్రాజెక్టును నడపకుండా, ఆ పంప్స్ నడపకుండా ఈ ప్రభుత్వం మాకు ద్రోహం చేస్తుంది అనే విషయంలో రైతాంగం చాలా బాధపడుతున్నారు. వేలాది ఎకరాలు ఎండిపోయి మనకు కనబడుతున్నాయి. ఇవాళ కూడా నేను మళ్ళీ గత నెల 15 రోజులుగా నేను ఆ విషయాన్ని ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నా. అయినా రాష్ట్ర ప్రభుత్వంలో చలనం లేదు, మంత్రులు కానీ ఎవరు కానీ పట్టించుకుని పాపం పోవడం లేదు. ఇవాళ మనం వెళ్ళి చూస్తుంటే ఎంత హృదయ విదారకంగా కనబడుతుంది అని అంటే మీరు కూడా పోయి చూడొచ్చు. మీరు ఏ క్షణానికి వెళ్ళినా ఎప్పుడు చూసినా వేలాది ఎకరాలలో పశువులు మేస్తున్నాయి, గొర్రెలు మేస్తున్నాయి, మేకలు మేస్తున్నాయి. ఆ పరిస్థితి కనబడుతుంది. పంట రావాల్సిన పొలంలో అవన్నీ మేసే దుస్థితికి వచ్చింది. ఎక్కడ చూసినా కొత్తగా వేసిన బోర్లు, ఫెయిల్ అయిన బోర్లు ఆ దుబ్బ కనబడుతుంది. అక్కడ బోర్ బావులు వేసుకొని రైతులు మళ్ళీ కొత్తగా అప్పుల పాలైన సందర్భం కనబడుతుంది. ఒక్కొక్క గ్రామంలో చిన్న చిన్న గ్రామాల్లో కూడా 300-400 బోర్లు కొత్త బోర్లు వేసి లక్షలాది రూపాయలు అప్పుల పాలైనమని చెప్పి రైతాంగం అంతా కూడా ఏడుస్తూ ఉన్నారు. అసలు హృదయ విదారకమైన పరిస్థితి కనబడుతూ ఉంది మనకు.
ఇది మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారు చెప్తున్నటువంటి విషయము. నియోజకవర్గంతో పాటు సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా ఎక్కడైతే ఎండిపోయిన పంట పొలాలు ఉన్నాయో ప్రతి ఎకరాకి 30,000 రూపాయల నష్టపరిహారాన్ని చెల్లించి రైతులను ఆదుకోవాలని వారు డిమాండ్ చేస్తా ఉన్నారు. సూర్యాపేట జిల్లా కేంద్రం నుంచి అశోక్, DD news.